లుంబిని ఇదే ఎంట్రన్స్, ఎంట్రన్స్ లుంబిని ఎంట్రన్స్.
ఇది బుద్ధుడు పుట్టిన ప్రదేశం. బుద్ధుడంటే ప్రపంచం మొత్తం మీద అందరికీ తెలుసు, కానీ ఆయన పూర్తి చరిత్ర కొందరికే తెలుసు. ఇప్పుడు నేను మరికొంత చరిత్ర మీ అందరితో చెబుతూ అలాగే ఈ బుద్ధుడు పుట్టిన ఈ లుంబిని ప్రదేశాన్ని చూపిస్తూ ఉంటాను. ఆ కథ వింటూ ఆ ప్రదేశాలు చూస్తూ ఆనందించండి. ప్రపంచంలోని అనేక దేశాలు బుద్ధుని బోధనలకు ఆచరిస్తూ శాంతి మార్గమున పయనిస్తున్నారు. అలా బుద్ధుని జన్మ ప్రదేశమైన ఈ ప్రాంతంలో Nepal ప్రభుత్వ అనుమతితో వారి దేశ సంప్రదాయాల ప్రకారము స్తూపాలను, టెంపుల్స్ను నిర్మించుకున్నారు. ఇక్కడికి నిత్యము అనేక దేశాల నుంచి ప్రజలు వస్తూ ఉంటుంటారు, ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు. నిత్యము ఈ ప్రదేశం అంతా కలకల్లాడుతూ ఉంటుంది. అనేక దేశస్తుల సమ్మేళనం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది.
ఇది జపాన్ దేశానికి సంబంధించింది.
బుద్ధుని యొక్క తండ్రి శుద్ధోదనుడు. ఇతనికి మహామాయ మరియు ఆమె యొక్క అక్క ప్రజాపతి ఇద్దరు ఇద్దరు భార్యలు. ఒక బోధిసత్వుడు మహామాయాదేవి కలలో కనబడి తాను ఆమె కడుపున కుమారుడిగా జన్మిస్తానని చెప్పడం జరిగింది. ఆ కల గురించి మహామాయాదేవి భర్తకు వివరించగా ఆయన అనేక మంది పండితులను పిలిపించి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వారంతా పుట్టబోయే కుమారు పుట్టబోయే కుమారుడు ప్రపంచాన్ని పరిపాలించే పెద్ద చక్రవర్తి అవుతాడని, లేదా ప్రపంచాన్ని శాంతి మార్గంలో నడిపించే మహా గొప్ప సన్యాసి అవుతాడని చెప్పడం జరిగింది. ఇదిగో ఇది చూసారా, ఇది జర్మనీ వారు నిర్మించిన కట్టడం. ఇక్కడ ఉన్న ఈ అనేక దేశాల కట్టడాలన్నీ కూడా ఎంతో ఆకర్షణీయంగా, సుందరంగా చూస్తూ ఉంటే మరీ మరీ చూడాలనిపించేలాగా ఉన్నాయి.
ఫ్రాన్స్కి సంబంధించింది
Lingshan temple.
Lingshan temple, Buddha temple. ఇది ఇది చైనా వాళ్ళు నిర్మించింది.
చైనా దేశస్తులు నిర్మించింది ఇది, అందుకనే ఇలా ఉందంతా. అక్కడ అలా ఉంది. చైనా బుద్ధ ఆ లోన ఉన్నాడు. చైనా గురువు అనుకుంటాను. ఇది చైనా వాళ్ళు నిర్మించిన బుద్ధుని యొక్క గుడి.
బుద్ధుని యొక్క ఎనిమిదవ ఏట నుండి అన్ని శాస్త్రాలు కూడా తండ్రి నేర్పించడం జరిగింది. యుద్ధ శాస్త్రం కూడా నేర్పించినప్పటికీ ఆయన ఎప్పుడూ కూడా వేటకు కూడా వెళ్ళిన పరిస్థితి లేదు. వారి స్నేహితులు పిలిచినప్పటికీ కూడా అంత సుముఖత చూపేవాడు కాదు. ఎందుకంటే ప్రాణులను హింసించడం తనకు నచ్చదని వాళ్ళ స్నేహితులతో చెప్పి అక్కడి నుంచి తప్పుకునేవాడు.
ఇదిగో ఇది శాంతి దీపం అట. ఇది ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే ఆ శాంతి దీపం అలా వెలుగుతూనే ఉంటుందట ఎప్పుడు కూడా. ఇది ఇందులో నూనె అయితే బయటికి కనబడటం లేదు, కింద ఏదో ఏర్పాటు ఉంటుందేమో, నిత్యం కూడా అది అలా వెలుగుతూనే ఉంటుందట.
ఇలా తన కుమారుల్లో కనిపిస్తున్న అనేక మార్పులను గమనించి తన కుమారుడు ఎక్కడ సన్యాసిగా మారునోనని చెప్పి భయపడిన తండ్రి అతనికి వివాహం జరిపించాడు. అంతేకాకుండా అతనిని ఒక బంగారు భవనంలో సకల సదుపాయాలు ఏర్పాటు చేసి అనేక సుందరీమణులను కూడా అతనికి అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అయినా వాటి పట్ల ఆయన కన్నెత్తి కూడా చూడలేదు. ఇదిగో చూసారా, ఇది బాలబుద్ధుని యొక్క విగ్రహం. ఇదిగో మనం ఈ దారి వెంట నడుచుకొని వెళ్తే అక్కడ ఎక్కడైతే బుద్ధుడు జన్మించాడో ఆ ప్రాంతాన్ని మనం చూడబోతాము. అలా వెళ్తూ మిగిలిన కథ చెప్పుకుందాము. ఎన్నో సంవత్సరాలుగా సిద్ధార్థుడు తన తండ్రి నిర్మించిన ఆ బంగారు భవనంలోనే ఉండి ఒకనాడు తండ్రికి తన కోరిక చెప్పాడు. నాకు ఒకసారి నగర సంచారం చెయ్యాలని ఉంది అని చెప్పగా తండ్రి,
ఇలా ఈ స్తూ ఈ బౌద్ధ స్తూపం చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోనకి వెళ్ళాలి. మాయాదేవి టెంపుల్ ఇది. మాయాదేవి టెంపుల్ దగ్గర టికెట్ తీసుకొని వెళ్ళాలి.
ఇక్కడ ఇలా బౌద్ధ సన్యాసులు కూడా ఉన్నారు.
అందుకు తండ్రి అంగీకరించి నగరమంతా బహుసుందరంగా అలంకరించి ఎన్నో గానా భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇవేవి బుద్ధుని యొక్క మనస్సుని తాకలేదు.
మాయాదేవి.
ఆ దారిలో వెళ్తూ ఆయన ఒక వృద్ధుణ్ణి, ఒక రోగిని, ఒక శవాన్ని చూశాడు.